పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే అరికట్టాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ డిమాండ్ చేశారు. బుధవారం చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద స్మార్ట్ మీటర్లు పెంచిన విద్యుత్ ఛార్జీలని వ్యతిరేకిస్తూ దళిత బహుజన నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ సుశీలకు వినతిపత్రం అందజేశారు. అయితే ప్రభుత్వం ఏర్పడి ప్రజాప్రభుత్వం స్మార్ట్ మీటర్ ప్రక్రియ నిలుపుదల చేసి విద్యుత్ ఛార్జీలను అరికట్టాల్సిన అవసరం ఉందన్నారు. అదేవిధంగా పెరిగిన నిత్యావసర ధరలు, వంట గ్యాస్ ధరలు పూర్తిగా అదుపు చేయాలని కోరారు. కార్యక్రమంలో ఇబ్రహీం, అబ్దుల్ ఖాదర్, కరీముల్లా, రహీం, వెంకటేశ్వర్లు, సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
మధ్యన ట్రూ ఆఫ్ ఛార్జీలని, అదిగాక ఇప్పుడు కొత్తగా సాఫ్ట్ మీటర్లు పెడుతున్నారు. సాఫ్ట్ మీటర్లు పెడితే ఇంకేముంది, ఇక వెయ్యి రూపాయలు వచ్చే కరెంట్ బిల్లు నాలుగు వేలు ఐదు వేలు వచ్చింది. సాఫ్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. అలాగే ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేసి పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని మన దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మిత్రులారా. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం. పెద్దలు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత మన ప్రీత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళకి తెలుసు పేద నిరుపేదల మీద భారం వేయకూడదని, భారం తగ్గించాలి. అలాగే ఆనాడు మన పెద్దలు గౌరవనీయులు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు అన్నారు, టూ ఎక్కడ సాఫ్ట్ మీటర్లు పెడితే అక్కడ పగల కొట్టండి, మేము ఉన్నాము అన్నారు. ఇప్పుడు ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అసలు దాని జోలికి వెళ్ళాలి. కానీ సాఫ్ట్ మీటర్లు పెట్టబోతున్నారు. ఈ సాఫ్ట్ మీటర్ వెంటనే రద్దు చేయాలి. ఎక్కడ సాఫ్ట్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉండకూడదని పాత మీటర్ సాఫ్ట్ మీటర్లు వద్దు, పాత మీటర్లే ముద్దు. మాకు కావాల్సింది అదే మిత్రులారా. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా చాలా మంది పేద నిరుపేద ప్రజలు చాలా మంది ఉన్నారు. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం పురాణాలు చేసి పెరిగిన విద్యుత్ ఛార్జీలన్నీ తగ్గించాలి. అలాగే ఈ ట్రూ ఛార్జీ రద్దు చేసి ఈ సాఫ్ట్ మీటర్లు వెంటనే రద్దు చేసేసి ఇక నిత్యావసర ధరలు ఉన్నాయి మిత్రులారా. మన రాష్ట్రంలో ఇక ఈ కందిపప్పు, మినపప్పు, శనగపప్పు ఏ చూసినా ఈ రోజు నూనె కానీ కానీ ఆకాశాన్ని అందుకునే ఒక పేద నిరుపేదలు బతకాలంటే చాలా ప్రాబ్లం. ఈ రోజులో బతకాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మన చీరాల నియోజకవర్గం తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ పేద నిరుపేదలు ఉన్నారు. సొంత ఇల్లు లేక అద్దె ఇళ్ళలో ఉంటూ అద్దెలో అద్దె కట్టలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా మన పెద్దలు గౌరవనీయులు మన పేదలపాటి పెన్నిధి మన చీరాల శాసనసభ్యులు మన కొండయ్య గారు కూడా స్పందించి స్పందించి వాళ్ళకి వెంటనే ఇల్లు స్థలాలు ఇస్తామన్నారు. ఇస్తారు కూడా, ఎందుకంటే ఆయన ప్రజల మనిషి కాబట్టి. అందుకనే మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు కూడా పేదల నిరుపేద ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించాలని భావంతో ఉన్నారు. వెంటనే వాళ్ళకి నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ నిత్యావసర ధరలు ఆయిల్ ప్యాకెట్ ఈ రోజు ఎంత ఉన్నాయి? రెండు వందల మిత్రులారా. పేద నిరుపేద కొనే స్తోమత ఉందా ఈ రోజుల్లో? శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయ కానీ ఏ రోజున కందిపప్పు కానీ ఈ రోజు.